Senior inter district ball band Telangana ball band championship eighth ninth tenth J N S grounds హన్మకొండలో జరుగుతున్నది. ఈ టోర్నమెంట్కి తెలంగాణ జిల్లాల నుంచి పది మెన్ టీములు, పది ఉమెన్ టీములు వచ్చినాయి. అన్ని టీములు బాగా అన్ని స్పో అన్ని పార్టిసిపేషన్ చేసినాయి అన్ని డిస్ట్రిక్ట్ నుంచి. ఈ టోర్నమెంట్కి ఒక కమిటీ ఏర్పడి హన్మకొండ, వరంగల్ అందరు ప్లేయర్స్, ఓల్డ్ ప్లేయర్స్ కలిసి ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా చేశారు. ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కూడా, మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దీనికి స్పాన్సర్ చేసిండ్రు. ఇంకొక మన గాయత్రి గ్రానైట్స్ వెంకటేశ్వరరావు గారు దీనికి చేసిండ్రు. మా స్టేట్ అసోసియేషన్ నుంచి మొన్న కొత్తగా కొత్తగా ఎన్నికైన వన్ మంత్ క్రితం ఎన్నికైనాము. నేను రైల్వేలో చేస్తుంటాను, నేను ఆఫీస్ సూపరింటెండెంట్గా. యాక్చువల్లీ నేను కూడా స్పోర్ట్స్ కోటాలో జాయిన్ అయినా. ఒక్కటే నేను అనేది, ఈ పిల్లలు ఏ రోజైతే డిసిప్లిన్గా సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా ఆడారో ఆ రోజు పైకి వస్తారు. నేను చిన్న స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందన్నమాట. ఒక స్టేట్ సెక్రటరీ కావాలంటే చాలా కష్టం. అలాంటిది డిసిప్లిన్తోనే వచ్చి అందరి మన్ననలు పొంది ఇక నేను నేనేంటంటే జూనియర్ టీంను తయారు చేద్దామని. Thank you sir.
Right, okay అండి. ఇప్పుడు స్పోర్ట్స్కు ప్రభుత్వం ఎలాంటి సహకారం ఉంది మీకు? ప్రోత్సాహం మీ స్పోర్ట్స్ మెన్ను ప్రభుత్వం సహకరిస్తుందా, మీకు ప్రోత్సహిస్తుందా?
ఇప్పుడు కొంచెం మా మా బాల్మెంట్ గేము టూ పర్సెంట్ కోటాలో నుంచి తీసేసారు. ఒక టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మేము రిప్రజెంటేషన్ చాలా ఇచ్చినాము. ఇప్పుడు మళ్ళీ ఫైల్ మూవ్ అయింది. కొంచెం మాకు ఈ ball band old game, seventy years eighty years మన పెద్ద పెద్ద మనకి పిచ్చయ్య గారు పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. దీనికి చాలా ఓల్డ్ గేమ్. ఈ ఓల్డ్ గేమ్ను కొంచెం కనుమరుగయ్యే టైంలో మళ్ళీ పుంజుకుంది కాబట్టి దీనికి టూ పర్సెంట్ కోటా కూడా నిన్న మొన్న కూడా మేము లాస్ట్ వీక్ అందరినీ ప్రభుత్వ పెద్దలను కలిసినాము. స్పోర్ట్స్ కోటాలో సీట్లు ఇస్తుంటారు కానీ టూ పర్సెంట్ కోటాలో తీసేసారు కాబట్టి మేము రిప్రజెంటేషన్ మొన్న మన పీసీసీ చే మన ప్రెసిడెంట్ గారికి కూడా మహేష్ కుమార్ గౌడ్ గారికి కూడా ఇచ్చినాం. ఈ సంవత్సరం వాళ్ళు హామీ ఇచ్చిండ్రు, ఈ పాత గేమ్ను మేము కూడా ఈ టూ పర్సెంట్ కోటాలో కూడా చేరుస్తాము, మీకు కూడా జాబులలో ఇస్తామని వాళ్ళు మాకు ప్రామిస్ చేశారు.
తెలంగాణ గవర్నమెంట్ నుండి మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము ఒకటే కొనుక్కునేది ఈ ఈ పురాతన బాల్మెంట్ గేము, ఈ గేమ్కి కొద్దిగా ఆదరణ తక్కువైంది కాబట్టి ఇప్పుడు మాకు ఫండ్స్ కూడా ఏమీ ఇవ్వట్లేదు. స్పోర్ట్స్ అథారిటీ తెలంగాణ నుంచి ఇంటర్ డిస్ట్రిక్ట్ చేసినట్టు మూడు నాలుగు ఐదు లక్షలు ఖర్చు అవుతున్నా కూడా ఈ రోజు వరకు ఏ గేమ్కి ఉందో తెలియదు. మా బాల్ బ్యాండ్ గేమ్కి అయితే ఈ రోజు వరకు ఒక ఒక సింగిల్ ఎన్పీ కూడా ఇవ్వలేదు ఈ రోజు వరకు. దాన్ని మేము పునరుద్ధ ఇంతకుముందు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అన్ని టోర్నమెంట్కి ఇచ్చేది, ఇప్పుడు ఇవ్వట్లేదు. కానీ నార్త్ స్టేట్లలో ఈ గేమ్కి బాగా మనకంటే తక్కువ గేమ్ ఆడినా కూడా వాళ్ళు చాలా ప్రాముఖ్యం ఇస్తారు ఈ నార్త్ స్టేట్లో. కానీ ఆంధ్రాలో కూడా ఇప్పుడు ఈ గేమ్కి టూ పర్సెంట్ కోటాలో స్పోర్ట్స్ కోటాలో ఉంది.
స్పోర్ట్స్ విషయంలో మన భారతదేశంలో వేరే స్టేట్స్ తోటి పోల్చుకుంటే మన తెలంగాణ స్టేట్ ఏ విధమైన ఎంకరేజ్మెంట్ ఇస్తుంది మీకు?
మనం ఇప్పుడు ఈ కొత్త గవర్నమెంట్ వచ్చినాక పాలసీ ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా కొత్త పాలసీ ఏదో తయారు చేస్తున్నట్టు అది మనకి ఇంకా పూర్తిగా అవగాహన లేదు. కానీ వీళ్ళు వచ్చినాక ఏదో స్పోర్ట్స్ విలేజ్, స్పోర్ట్స్ స్పోర్ట్స్ ground, ఏదో స్పోర్ట్స్ కాలేజ్ కూడా పెడతా ఉన్నారు. మన రేవంత్ రెడ్డి గారికి మా తరపు బాల్ బ్యాండ్ తరపు అసోసియేషన్ నుంచి తరపు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గేమ్ను కూడా దాంట్లో చేర్చాలని మేము కోరుకుంటున్నాం.
Telangana ball badminton senior men and women two thousand twenty four twenty five inter district championship J N S ground Hanamkonda యందు టోర్నమెంట్ కమిటీ హన్మకొండ ఏర్పాటు చేసేసి ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం ప్లేయర్స్ అందరు కలిసి ఈ ఛాంపియన్షిప్ను కండక్ట్ చేయడం జరుగుతున్నది. దీనిలో పది పాత జిల్లాల యొక్క మెన్ ఉమెన్ టీంలు వస్తాయి. దీని నుండి నేషనల్స్కి వెళ్ళే మెన్ అండ్ ఉమెన్ టీం తీస్తారు. ఫెడరేషన్ కప్ కోసం వెళ్ళే కర్ణాటకలో డిసెంబర్లో ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదిలో జరిగే federation కప్లో టీంలు కూడా దీనిలోంచి తీస్తారు.
Now court number two, Medak versus Nizamabad.
దీనికి MLA గారు నాయన రాజేందర్ రెడ్డి గారు పూర్తి భోజనాలతో సహకారం అందించడం జరిగింది.
Main official Ramesh.
అలానే వెంకటేశ్వర్లు గారు, Vaddiraju Gayatri గారు ప్రొపరేటర్ గారు కూడా చాలా పెద్ద మొత్తంలో డొనేషన్ చేసేసి టోర్నమెంట్ కండక్ట్ చేయడం జరుగుతున్నది.
A Ramesh,
దీని అన్ ఈ tournament కంప్లీట్గా అందరు సీనియర్ క్రీడాకారులు
Medak versus Nizamabad. Court number section.
ఎనిమిది నిన్న నిన్న నుంచి వచ్చే టీంలు ఎనిమిది, ఇవాళ తొమ్మిది, రేపు పదికి ఫైనల్స్ అవుతుంటాయి. రేపు పది సాయంత్రము టీమ్స్ అన్నీ వెళ్ళిపోతుంటాయి. దీనికి అందరు క్రీడాకారులు సహకరించారు. దగ్గర వరంగల్ జిల్లాలో మొదటి నుంచి కంప్లీట్గా చాలామంది ఆర్గనైజర్స్ ఉన్నారు బాల్ బ్యాడ్మింటన్ కోసము, చాలామంది సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. ఈ హన్మకొండ స్టేడియంలో యంగ్స్టార్ టీం అని చాలా పెద్ద మొత్తంలో ప్లేయర్స్ ఆడి ఎంతోమంది ఇప్పుడు ఇప్పుడున్న ఈ స్టేట్ కమిటీ సెక్రటరీ రమణ గారు కానీ, ఇప్పుడున్న ఇక్కడ ఇండియన్ రైల్వేస్ కోచ్ శశికుమార్ గారు కానీ ఈ గ్రౌండ్లో ఆడి ఇక్కడి నుంచి సెలెక్ట్ అయ్యి వాళ్ళు రైల్వేస్కి ఆడి పెద్ద హోదాలో ఎంప్లాయీగా స్థిరపడినారు. అలాంటి చాలామంది ప్లేయర్స్ ఉన్నారు. మా దగ్గర కూడా చాలామంది సీనియర్ ప్లేయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ చాలామంది స్థిరపడ్డారు. ఈ విధంగా వరంగల్ నుంచి బాల్ బ్యాడ్మింటన్కి క్రీడాకారుల పరంగా కానీ అలానే ఆర్గనైజ్ చేసే పరంగా కానీ చాలా సపోర్ట్ ఉన్నది.
Court number two,
కాబట్టి ఈ ఆటను ఆదరించాలని డోనర్స్కి, ఆర్గనైజర్స్కి, అధికారులకు అందరికీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము.
Medak versus Nizamabad. Main official J Ramesh, B B F I referee.
Thank you one and all.
నా పేరు పూజిత, నిజామాబాద్ డిస్టిక్. ఇక్కడ వరంగల్లో బాల్ టోర్నమెంట్ జరుగుతుంది కదా, ఇక్కడ ఎక్కడైనా టోర్నమెంట్ ఎక్కడ జరిగినా కూడా మేము వెళ్ళడానికి ప్రయత్నిస్తాం.
మానస, మాది నిజామాబాద్ జిల్లా. నేను సీనియర్ బాల్ బ్యాడ్మింటన్ నేషనల్ ప్లేయర్ని.
ఈరోజు ఇక్కడ ఈ టోర్నమెంట్ ఎంతో బాగా జరుపు జరుపుకుంటున్నాము. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయి. మరియు ఇక్కడ ఫెసిలిటీస్ కూడా మాకు అన్నీ అందుబాటులో ఉండి మమ్మల్ని ఎంతో ముందుకు ప్రోత్సహిస్తున్నారు. ఎడ్యుకేషన్ పరంగా మా గేమ్ మాకు బాగా ఉంది, కానీ ఎంప్లాయ్మెంట్ పరంగా మాకు ఏదైనా గవర్నమెంట్ నుండి మాకు హెల్ప్ కావాలని సీఎం గారికి కోరుకుంటున్నాను.
నా పేరు బాబు నాయక్. నేను మహబూబ్ నగర్ నుంచి ఇక్కడ వరంగల్కి రావడం జరిగింది. గత రెండు రోజుల నుంచి వరంగల్లో జరిగినటువంటి హన్మకొండలో బాల్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్లో మేము ఇక్కడ పాల్గొన్నాము. సో గత స పది సంవత్సరాల నుంచి మేము బాల్ బ్యాడ్మింటన్లో మా జీవనం కొనసాగిస్తున్నాము. సో మా జీ మా బాల్ బ్యాడ్మింటన్ని ప్రభుత్వము ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించి మా గేమ్ని ఇంకా ముందుకు తీసుకు తీసుకెళ్తారనే ఆశాభావం మాకుంది. సో మేము నిరుపేద కుటుంబం నుంచి వచ్చాము కాబట్టి ఇక్కడ ఉండే పేద విద్యార్థులు మాత్రమే ఈ బాల్ బ్యాడ్మింటన్లో పాల్గొంటారు. సో నలుమూలల నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. ఎక్కడి నుంచో నల్లముల్ల అడవుల నుంచి మీరు ఏదైతే అచ్చంపేటలో పుట్టి పెరిగాయని చెప్పారో అదే అచ్చంపేట నుంచి మేము ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నాము ఈ పాలమూరు నుంచి. సో మీరు మాకు ప్ర ప్రభుత్వం నుంచి బాల్ బ్యాడ్మింటన్కి పూర్తి సహకారం అందిస్తారు. అదేవిధంగా అన్ని విధాలుగా మాకు ఉద్యోగ అవకాశాలు కూడా మీరు మాకు అవకాశం ఇస్తారని ఆ ఆశాభావం మాకైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద పూర్తి విశ్వాసంతో మేము ఉన్నాము. అదేవిధంగా మా Telangana state general secretary Ramana sir కానీ మా అసోసియేషన్ బాడీ వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసి మమ్మల్ని ఎల్లప్పుడూ మాకు తోడుగా వాళ్ళు వాళ్ళు నిలబడుతున్నారు. అదేవిధంగా మా సెక్రటరీస్, డిస్ట్రిక్ట్ సెక్రటరీస్ కానీ అందరూ వాళ్ళ యొక్క సహకారం ఉంది కాబట్టే మేము నిజంగా ఈరోజు ఈ ఉమ్మడి పది జిల్లాలు ఇక్కడ వచ్చి మేము రిప్రజెంట్ చేయగలుగుతున్నాము. నిజంగా రిప్రజెంట్ చేస్తున్నామంటే ఇదంతా బ్యాక్ బోన్ వాళ్ళు చాలా కష్టపడి మమ్మల్ని ఈ స్టేజ్ వరకు తీసుకురాగలిగారు. సో మేము ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వానికి, భవిష్యత్తులో మాకు మంచి అవకాశాలు మీరు కల్పిస్తారని నమ్మకం, భరోసా నాకుంది. Thank you so much.